నమస్తే అన్న అందరికీ నమస్కారం. విశాఖపట్నంలో దారుణం చోటు చేసుకుంది. మరికొన్ని రోజుల్లో తమ ప్రేమకు ప్రతిరూపంగా బిడ్డకు జన్మనివ్వాల్సిన నిండు గర్భిణి భర్త చేతిలో హత్యకు గురయ్యింది. సోమవారం విశాఖపట్నం నగరంలో మధురవాడలో ఈ దారుణం చోటు చేసుకుంది. నార్త్ జోను ఏసీపీ అప్పల్రాజు గారు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం దువ్వాడకు చెందిన గెద్దాడ జ్ఞానేశ్వర్, అనూష 27 సంవత్సరాలు దంపతులు మధురవాడలోని ఒక అపార్ట్మెంట్లో నివసిస్తూ ఉన్నారు. వేరు వేరు కులాలకు చెందిన వీరు 2022వ సంవత్సరంలో ప్రేమ వివాహం చేసుకున్నారు. అతడు ప్రస్తుతం రెండు ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు నడుపుతూ ఉన్నాడు. వివాహమై 2 ఏళ్లు దాటినా భార్యను ఇంతవరకు తల్లిదండ్రులకు పరిచయం చేయలేదు. వివాహం జరిగిన విషయాన్ని వారికి చెప్పకుండా నగరంలోనే ఉద్యోగం చేస్తూ ఉన్నానని నమ్మించాడు. అత్తమామల వద్దకు వెళ్తామని ఆమె ఎప్పుడు అడిగినా ఏవేవో కారణాలు చెప్పి తప్పించుకుంటూ వస్తూ ఉన్నాడు. ఓసారి తనకు క్యాన్సర్ వచ్చింది, విడాకులు తీసుకొని వేరే పెళ్లి చేసుకోవాలని భార్యను మోసగించే ప్రయత్నం చేశాడు. నీతోనే జీవితమని ఆమె తెగేసి చెప్పడంతో వీరిద్దరి మధ్య తరచూ గొడవలు జరిగేవి. గర్భిణీగా ఉన్న అనూషాకు నెలలు నిండగా సోమవారం ఆసుపత్రిలో చేరాల్సి ఉంది. ఆసుపత్రికి తోడు తీసుకెళ్లేందుకు అమ్మమ్మను 2 రోజుల క్రితం వారి ఇంటికి పిలిచింది. ఆదివారం రాత్రి భర్తతో కలిసే పడుకుంది. ఇదే అదునుగా భావించిన జ్ఞానేశ్వర్ సోమవారం తెల్లవారుజామున నిద్రలో ఉన్న భార్యను పీక నులిమి హత్య చేశాడు. ఉదయమైన మనవరాలు ఉలుకు పలుకు లేకుండా ఉండడంతో అమ్మమ్మ కంగారు పడి జ్ఞానేశ్వర్ను పిలిచింది. అతడు ఏమీ ఎరగనట్లు స్థానికులతో కలిసి కేజీహెచ్కు తీసుకువెళ్లాడు. అప్పటికే ఆమె మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. దీనిపైన సమాచారం అందుకున్న పిఎం పాలెం పోలీసులు జ్ఞానేశ్వర్ను అదుపులోకి తీసుకుని విచారించగా నేరాన్ని అంగీకరించారని చెప్పి ఏసీపీ గారు తెలిపారు. అనూష తల్లికి చూపు లేకపోవడం, తండ్రి 4 ఏళ్ల క్రితం మృతి చెందడంతో పెద్ద దిక్కు లేకుండా పోయింది. దీంతో ప్రేమ పేరుతో నిందితుడు ఆమెను నమ్మించి వివాహం చేసుకున్నాడు. ఆ పైన వదిలించే ప్రయత్నాలు చేసినా కుదరకపోవడంతో చివరకు హత్య చేశాడు. కొద్ది రోజుల్లో ఆమె మనం చూసుకుంటే బిడ్డకు జన్మనిస్తూ ఉంది. అటువంటి ఆమెను మనం చూసుకుంటే ఒక దుర్మార్గుడు తన భర్తే చూసుకుంటే ఆమెను అతి దారుణంగా చంపాడన్నమాట. ఇటువంటి వారికి కఠినమైన శిక్ష పడాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.